జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. మహాలయ పక్షము ఎంతోమంది పెద్దలు ఈ యొక్క సోషల్ మీడియా బేస్ చేసుకుని ఈ యొక్క మహాలయ పక్షాల గురించి, పితృపక్షాల గురించి ఎన్నో రకాల కార్యక్రమాలు చేసుకోమని మంచి మంచి సలహాలు అందరూ చాలామంది చెప్పే ఉన్నారు. అయితే నా తరపున ఏవో రెండు విషయాలు మాట్లాడదాం, ఈ యొక్క మహాలయ పక్షం గురించి రెండు విషయాలు మాట్లాడదామని ఈ యొక్క వీడియో చేస్తున్నాను. మహాలయ పక్షం అంటే ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క పౌర్ణమి తర్వాత పాడ్యమి నుంచి మళ్ళీ అమావాస్య వరకు కూడా ప్రతిరోజు మన యొక్క పితృదేవతలు ఎవరెవరైతే శరీరాన్ని విడిచిపెట్టారో వాళ్ళు స్వయంగా భూమండలం మీదకి వచ్చి మనం ఇచ్చేది ఏంటి అంటే మనం ఏ రూపంలో వారికి భోజనం పెడతాము అనేది అని ఎదురు చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పితృదేవతలకి ఏ నెలల్లో శరీరాన్ని విడిచిపెట్టామనేది కాకుండా మహాలయ పక్షంలో తిథులు వస్తాయి కదా, పాడ్యమి, విధియ, తది అలాగే తిథులు వస్తాయి కదా. ఈ తిథుల్లో ఏ సంవత్సరం ఏ నెలలో ఏ తిథిలో పోయినా ఆ తిథిలో మహాలయ పక్షాల్లో వచ్చే తిథిలో మాత్రం ఖచ్చితంగా ఆబ్ధికాలు, తద్దినము లేదా తర్పణాదులు, అంతేకాకుండా కొంతమంది స్వయం పాకాలు బ్రాహ్మణుడికి ఈ విధంగా ఖచ్చితంగా చేసుకోవాలి. అయితే మహాలయ పక్షం అంటే అంత శక్తివంతమైనది. ఎందుకంటే అంత పెద్దపీట వేశారు మహాలయ పక్షాలు పితృదేవతలు అని చెప్పేసి అని చాలామంది అడగచ్చు. అయితే ఈ యొక్క విషయంలో ముందుగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఫస్ట్ కొంతమంది ఏమనుకుంటారంటే పితృదేవతలకి పిండం పెట్టిన, ఒక పిండం పెట్టిన లేదా ఒక బ్రాహ్మణుడికి స్వయంపాకం ఏ రూపంలో తర్పణాలు, నువ్వులు నీళ్లు పేరు గోత్రం చెప్పి తర్పణాలు విడిచిపెట్టినా ఎలా అందేస్తాయండి అని చెప్పి కొంతమంది అడుగుతారు. అడిగిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా అంది తీరుతుంది, అందులో సందేహం లేదు. ఒక ఉదాహరణ చెప్పాలి అంటే కనుక, ఇక్కడి నుంచి నేను నా కూతురు అమెరికాలో ఉందనుకోండి, ఇక్కడ నేను ఇండియాలో 1,00,000 రూపాయలు నేను బ్యాంకులో డిపాజిట్ చేస్తే రూపాయల్లో అక్కడ నా కూతురు ఏం చేస్తుందంటే డాలర్లో డ్రా చేసుకుంటుంది. అంతేనా కాదా? అంటే మన కంటికి కనబడే సిస్టమ్స్ని మాత్రం మనం బాగా నమ్ముతాం, కానీ మన పెద్దలు ఋషులు పెట్టింది కొంతమంది నమ్మడానికి సంశయిస్తారు.
ఏ విధంగా? అదేవిధంగా మనం ఎవరైతే మన పితృదేవతలు ఉన్నారో వాళ్ళ పేరు గోత్రం చెప్పి కనుక మనం ఒక పిండం పెట్టిన పితృ పితామహ ప్రపితామహ ఇలా ఉంటాయి కదా, ఆ విధంగా పిండం పెట్టిన లేదా బ్రాహ్మణుడికి స్వయంపాకం ఇచ్చినా అది వారు స్వీకరిస్తారో అని మీరు అనుకుంటారు కొంతమంది. కానీ సూక్ష్మ రూపంలో గోత్రనామాలు చెప్పినప్పుడు సూక్ష్మ రూపంలో మీ యొక్క పితృదేవత బ్రాహ్మణుల్లో చేరి అది స్వీకరించి వెళతారు అనడంలో సందేహం లేదు, సత్యం. అదేవిధంగా ఒకవేళ ఆ జీవుడు మీ పితృదేవతలు ఎవరైతే ఉంటారో ఆ జీవుడు ఇంకొక శరీరాన్ని తీసుకున్నారే అనుకోండి ఉదాహరణకి, అప్పుడు మనం పెట్టిన ఈ యొక్క స్వయంపాకము పిండము ఇవి వాళ్ళు ఏ జీవుడు రూపంలో ఉన్నారో ఆ జీవుడికి తిండిగా మారి గ్రాసంగా మారి వెళుతుంది. ఒక ఆవుగా జన్మించారనుకోండి ఉదాహరణకి, మా పితృదేవతలు ఎవరో, ఎవరి మీద ఎందుకు నా గురించి చెప్పుకుంటాం, మా పితృదేవతలు ఒకళ్ళు ఎవరో పైన బాగా పైన ఆవుగా జన్మించారనుకోండి, నేను ఈరోజు ఒకళ్ళకి ఆబ్దికం పెట్టి బ్రాహ్మణుడికి భోక్తవ్యం పెట్టి నేను భోజనం పెట్టాను అనుకోండి, అది ఆయన స్వీకరిస్తే అక్కడ ఆవుగా జన్మించినటువంటి మా పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గ్రాసం రూపంలో ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళి గడ్డి రూపంలోనో కుడితి రూపంలో తౌడు రూపంలోనో పెడతారన్నమాట. అందడంలో సంశయం లేదు, ఖచ్చితంగా అందుతుంది. సరే, అక్కడ కూడా వాళ్ళ సందేహం నివృత్తి అయిందని ఆశిస్తున్నాను. అయితే చాలామంది సంతానం లేకపోవటం, వివాహం అవ్వకపోవటం, లేదా సంతానం కలిగితే ఆటిజం అని ఈ మధ్యన ప్రబలం అయిపోయింది, బాగా ఎక్కువైపోయింది ఒక 4-5 ఏళ్ళుగా. ఇదివరకు చాలా తక్కువ. ఆటిజం అని, సంతానం లేకపోవడం అని, ఒకవేళ గర్భం ధరించినట్లయితే అబార్షన్లు ఎక్కువ శాతం అవ్వడం అని, లేదా దగ్గర దాకా వచ్చాక అబార్షన్ అయిపోవడం, 8వ నెల 9వ నెల దాకా వచ్చిన తర్వాత గర్భం, అప్పుడు హార్ట్ బీట్ ఆగిపోయిందనో ఇంకోటనో అబార్షన్ చేయించడం, ఆ తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి నిలబడకపోవడం, మనం ఎంత కష్టపడి సంపాదించినా ఆ యొక్క లక్ష్మి అనేది మన ఇంట్లో నిలబడదు. అంతేకాకుండా ఎదుగుదల ఉండదు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అని పెద్దవాళ్ళు అనేవారు కదా ఇదివరకు. ఎదుగుదల లేకుండా ఎక్కడ ఉండేదో అక్కడే ఉంటాం. ఇలాంటి పరిస్థితులు, దంపతుల మధ్య అనురాగం కరువై అన్యోన్యంగా ఉండకుండా ఏదో ఒక గొడవలు అవడం, అంటే ఇంక ఎన్ని సంవత్సరాలు అవనివ్వండి, పోనీ ఈ సంవత్సరం చూద్దాం, వచ్చే సంవత్సరం బాగుంటుందేమో అని చూద్దాం, వచ్చే సంవత్సరం బాగుంటుందేమో అనుకుని చాలామంది ఓర్పుగా ఎదురు చూస్తారు. కానీ అది ఎన్నో సంవత్సరాలు డ్రాగ్ అవుతూ ఉంటుంది.
ఇటువంటివన్నీ కారణాలు ఎక్కువ. ఇప్పుడు ఒక కష్టం వచ్చిందనుకోండి, ఈ సంవత్సరం అబార్షన్ అయింది, రెండో సంవత్సరం మళ్ళీ మూడో సంవత్సరం బాబో పాప పుట్టేస్తారు. అది ఒక జాతక సమస్య అవ్వచ్చు, శారీరక సమస్య అవ్వచ్చు. అది సరి చేసుకుని మళ్ళీ సంతానం కలుగుతుంది. అలాగే వివాహం ఒక సంవత్సరంగా 2 సంవత్సరాలుగా అవలే, బెంగపడ్డాడు, ఏదో పూజ చేయించాడు, లేదంటే జాతకం చూపించుకున్నాడు, దాని యొక్క రెమెడీ చేశారు, మూడో ఏడు పెళ్ళయింది. కానీ అదే పనిగా అబార్షన్ల మీద అబార్షన్లు అవ్వడం ఇలా జరుగుతున్నాయంటే అప్పుడు మీరు గ్రహించవలసింది ఏంటి అంటే పితృదేవతల యొక్క శాపాలు ఉంటాయి, పితృదేవతల యొక్క దోషాలు ఉండుంటాయి మన పైన. ఏమంటే నేను అన్యం పుణ్యం నాకేం తెలియదు, నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదండి, కానీ నాకు మా పితృదేవతలు నన్ను అలా శపిస్తారా, దోషాలు ఉంటాయా అంటే అది మన చేతుల్లో ఉండదు. మన పైన ఉన్న మన పూర్వీకులు చేసిన కొన్ని కొన్ని కార్యక్రమాలు, క్రియలు వల్ల, కర్మల వల్ల అది ఆటోమేటిక్గా ఆస్తి అయితే ఇస్తే ఎలా తీసుకుంటామో ఇది కూడా మనకే సంక్రమిస్తుంది. కాబట్టి పితృదోషాలు, పితృశాపాలు ఎందుకు కలుగుతాయండి అంటే, కార్యక్రమం చేసేసిన తర్వాత చాలామంది నేను విన్నాను, అందరి గురించి చెప్పట్లేదండి. చాలా కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా చేయవలసిన కార్యక్రమాలు సరిగ్గా చేయరు. ఎవరికి అందుతుందిలే, ఎందుకు అందుతుందిలే అని కొంతమంది అయితే బద్దగించి కొంతమంది ఏదో ఒక మర్చిపోయి కొంతమంది ఇలాగ మర్చిపోయి రకరకాల విధాలతో విధి విధానాలతో అసలు పితృదేవతల్ని మళ్ళీ ఆ సంవత్సరం ఆ తిథి వచ్చిందంటే ఇంకా పట్టించుకోవడం మానేస్తాం, అయిపోయింది. ఇంకా శరీరం విడిచిపెట్టినప్పుడు కర్మకాండలు క్రియలు ఏవైతే చేసామో అక్కడితో పూర్తి అయిపోయింది అని చాలామంది వదిలేస్తారు. అక్కడ మొదలుపెట్టి పితృదేవతలతో ఇబ్బంది ఏంటంటే, పితృదేవతల ఆగ్రహం చెందితే సంతానాన్ని ఉత్పత్తి చేయనివ్వరు, వంశం అభివృద్ధి చేయనివ్వరు. కాబట్టి ఏంటంటే పితృదేవతల యొక్క కార్యక్రమంలో భాగంగా వారికి ఎప్పుడూ కూడా ఏ తిథి రోజు వాళ్ళు శరీరం విడిచిపెట్టారో గుర్తు చేసుకుని, సరేనండి నాకు తిథి గుర్తులేదండి, నెల గుర్తుంటుంది కదా కనీసం, ఇంగ్లీష్ నెల గుర్తుంటే అప్పుడు ఆ క్యాలెండర్లో తెలుగు నెల ఏదో చూసుకోవచ్చు. ఆ నెలలో వచ్చే అమావాస్య చేయొచ్చు. తిథి మర్చిపోయారా మీరు, అమావాస్య రోజు ఇస్తే పితృదేవతలకు అందుతుంది. ఆ విధంగాను ఈ యొక్క ప్రతి తిథి రోజు, ప్రతి సంవత్సరం వచ్చే తిథి రోజు వాళ్ళకి ఇవ్వాల్సిన తర్పణాలను, భోక్తవ్యమనో, భోజనం పెట్టడం అనో, బ్రాహ్మణుడికి స్వయంపాకాలు ఇవన్నీ పేరు చెప్పి అందిస్తే ఖచ్చితంగా అంది తీరుతాయండి, నన్ను నమ్మండి. ఎంతోమంది పెద్దలు కూడా చెప్తున్నారు, నేను అందరిని చూస్తున్నాను చాలా మటుకు అంది తీరుతాయి. అవి గనక వారికి అందకపోతే నేను ఇంత కష్టపడి ఇంత చేశాను, ఇంత చెందాను, ఇలా చెందానని చెప్పి వాళ్ళు బాధ కలిగించుకున్నారనుకోండి, మన మీద, మన పిల్లల మీద, పిల్లల పిల్లల మీద అవన్నీ ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఇటువంటి పితృదేవత శాపాలు, పితృదోషాలు ఇవన్నీ పోగొట్టుకోవాలంటే మరి ఏం చెయ్యాలండి? మాకు తెలిసి తెలియక ఉన్నాయేమో, ఇటువంటివన్నీ పోగొట్టుకోవాలంటే ఏం చెయ్యాలి అని చెప్పేసి అంటే, ముందుగా ఇప్పుడు రాబోతున్న అక్టోబర్ 2 అమావాస్య, పితృ అమావాస్య, మహాలయ పక్ష అమావాస్య, ఆ తిథి రోజు శుభ్రంగా బ్రాహ్మణుడు దగ్గరికి వెళ్ళో ఆయన ఇంటికి పిలిచో సమృద్ధిగా 3 ఆకులు వేయండి. 3 ఆకులు వేయండి అంటే పితృ పితామహ ప్రపితామహ, తల్లిగారైతే వాళ్ళ పైరు ముగ్గురు, 3 ఆకులు వేసి ఒక 2-3 రకాల కూరగాయలు, అన్నము, పప్పు, అన్ని రకాలు మీ స్తోమత. నేను బాగా ఇచ్చేయమని చెప్పట్లేదు ఇక్కడ, మీ స్తోమత కొద్దీ పెట్టి వాళ్ళ ముగ్గురు పేర్లు చెప్పించి, గోత్రం చెప్పించి వారికి ఇవ్వండి. దోషాలు తగ్గుతాయి. అంతకుముందు ఎన్ని దోషాలు ఉన్నాయో మనకు తెలియదు కదా, తగ్గుతాయి. ఆ తర్వాత ప్రతి అమావాస్యకి కూడా, ప్రతి నెల వచ్చే అమావాస్య కూడా ఒక్కొక్క తిథి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. తిథులు ప్రత్యేకతల గురించి నేను ఒక వీడియో చేసి మీకు తొందరలో పెడతాను. అలాగా అమావాస్య తిథి ప్రత్యేకత పితృదేవతలకి. మీరు అమావాస్య తిథి రోజు పితృదేవతలకి కనుక అంటే సంవత్సరం సంవత్సరం కాకుండా పితృదోషాలు ఉన్నాయని భావించిన వాళ్ళు అమావాస్య తిథి రోజు కనుక మీరు స్వయం పాకాలు అవి ఇస్తూ వెళ్ళారనుకో ప్రతి నెల అమావాస్యకి, కొద్ది రోజులకి పితృదోషాలు శాపాలు కూడా తొలగిపోతాయి. అలాగా ఖచ్చితంగా అక్టోబర్ 2వ తారీఖు అమావాస్య రోజు సంతోషంగా ఒక కుండలో నీళ్ళు ఇవ్వడం అని, ఒక చెప్పులు ఇవ్వడం అని, ఒక గొడుగు ఇవ్వడం అని, కప్పుకోవడానికి వచ్చే చలికాలం కదా, కప్పుకోవడానికి ఒక రగ్గో బ్లాంకెట్టో ఇవ్వడం, నెక్స్ట్ భోజనానికి కావాల్సిన, వండుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఇవ్వడం, ఇటువంటివన్నీ చేస్తే మిమ్మల్ని, మీ రాబోతున్న తరాలని అందరినీ కూడా ఉద్ధరింపచేస్తుందండి. నన్ను నమ్మి ఆచరించండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఈ పితృపక్షాల్లో పితృదేవతల పేర్లు చెప్పుకుని అమావాస్య రోజు కూడా, ఆఖరి రోజు కాబట్టి పేర్లు చెప్పుకుని ఏ దానం ఇచ్చినా కూడా, ఎటువంటి దానం ఇచ్చినా కూడా అక్షయ ఫలితం వస్తుంది. అంటే పితృదేవతల సంతోషం చెందుతారు. మీరు ఏ దానం ఇచ్చినా పితృదేవతలకు చెందుతారు. ఉదాహరణకి వైతరణి నది దగ్గర మనకు ఒక గోవు అవసరం. అంటే నాలో ఉన్న జీవుడు వీడు పడిపోయిన తర్వాత ఈ లోపల జీవుడికి చిన్న అంగుష్ట మాత్ర శరీరం ఇస్తారు. గరుడ పురాణం ప్రకారం చెప్తున్నాను నేను. ఎంత అంగుష్ట మాత్ర శరీరం, యాతనా శరీరం అంటారు దానికి. దాన్ని ఎంత కొట్టినా మంట వస్తుంది, దానికి నొప్పి వస్తుంది తప్ప చావదనమాట. అటువంటి శరీరాన్ని ఇచ్చి కష్టాలని అనుభవింప చేస్తారు. కాబట్టి ఆ శరీరం ఈ యొక్క వైతరణి నది దాటాలి. దాటవలసిన పరిస్థితి వచ్చినప్పుడు చీముతో నెత్తురుతో పొంగి పొరలుపోతున్నప్పుడు దాటడం చాలా కష్టం. అలాంటప్పుడు నేను బతికుండగానే ఒక ఆవును దానం ఇచ్చుకోవాలి, గోదానం. నేను ఇచ్చుకోకపోతే నేను శరీరాన్ని విడిచిన తర్వాత నా కొడుకు ఇస్తాడో లేదో గ్యారంటీ లేదు కదా. సరే, అయిపోయింది. అయిపోయిన తర్వాత అంటే ఉదాహరణలు ఎందుకని నా పేరు మీద చెప్పుకుంటున్నాను, ఎవరు అన్నిదా భావించద్దు. ఆ విధంగా ఉదాహరణకి ఈ పక్షాల్లోనూ ఒక గోదానం ఇచ్చుకున్నారనుకోండి, అదేమవుతుంది అంటే మీ పితృదేవతలు గోదానం చేసుకోలేకో లేదంటే మనం ఇవ్వకో బాధపడుతూ ఉంటారు అక్కడ ఆవు లేక. గోదానం ఇక్కడ మీరు గోదానం సమృద్ధిగా ఇచ్చుకుంటే అక్కడ వాళ్ళ సంతోషపడి గోవు వాళ్ళని తీసుకుని వెళ్తుంది అన్నమాట. అది నమ్మకమే, గుండెల నిండా నమ్మకమే, గుర్తుపెట్టుకోండి. అలాగా వస్త్రదానం, చెప్పుల దానం, ఏదో ఒకటి దానం చేసుకుంటే అవన్నీ పితృదేవతలకు అందుతాయి. వాళ్ళు కొన్ని కొన్ని నగరాలు దాటుతూ ఉంటారు, నగరాలు దాటుతూ ఉంటారు. ఒక నగరం విపరీతమైన చలి, ఒక నగరం విపరీతమైన ఎండతో కూడిన ఎడారి, కాళ్ళు అంటుకుపోతూ ఉంటాయి. అంటే ఇవన్నీ చెప్తే కొంచెం కంగారు పడతారు, కొంచెం చిన్నపిల్లలు ఎవరైనా చూస్తే భయం అనిపిస్తుంది. అంటే ఈ గరుడ పురాణం ప్రకారం నేను చెప్తున్నా. కాబట్టి వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఏమి ఇబ్బంది పడ్డారో, మనం ఈరోజు ఇలా ఇబ్బంది పడుతున్నాం అని అనుకుని ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా అటువంటి ఈ అక్టోబర్ 2వ తారీఖు కార్యక్రమాలు చేసుకోండి. అలా కాదండి, ఇలా కాదు, ఇది చిన్నది, ఈ యొక్క స్వయంపాకాలతోనూ ఈ యొక్క దానాలతోనూ పోతుందా అనుకుంటే మీ యొక్క పంతులుగా మీ ఇంటి బ్రహ్మగారు ఎవరైతే ఉంటారో వారిని సంప్రదించి ఇలా నాకు పితృదేవత దోషాలు ఉన్నాయని అనిపిస్తున్నది అంటే కనుక దానికి తగిన కొన్ని కార్యక్రమాలు కొంచెం ప్రశాంతంగా చేస్తారు. ఆ కార్యక్రమాలు చేయించుకోండి. అంటే మీకు ఒక మాటలో చెప్పాలంటే నారాయణ బలి అంటారు. అది దానికి ఒక హోమం ఉంటుంది. నారాయణ ముఖంగా పిండ ప్రదానం చేయించడము, హోమము, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ప్రాసెస్ ఎక్కువ కాబట్టి వారిని సంప్రదించి వారితో ఆ కార్యక్రమం కూడా చేయించుకోండి. మీకు అక్కటితో పితృదోషాల శాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అది కొంచెం ఖర్చుతో కూడుకున్నది కదా. నా ఉద్దేశం అయితే శుభ్రంగా ఈ ప్రతి నెల అమావాస్య తిథి నాడు మీరు స్వయం పాకాలు ఇవ్వడం అలవాటు చేసుకోండి. మీ పిల్లల్లో మార్పు చూడండి, మీకే తెలుస్తుంది. ప్రతి నెల అమావాస్య రోజు మీ పితృదేవతల ఫోటోలు ఇంట్లో ఉంటాయి కదా, అక్కడ దీపారాధన మీరు చేయండి, మీ పిల్లల చేత చేయించండి. ప్రతి నెల అమావాస్య వచ్చే అమావాస్యకి చేయించండి, ఖర్చు లేకుండా నేను చెప్తున్నాను మీకు.
ప్రతి నెల అమావాస్య రోజు శుభ్రంగా ఆవు ఏం తింటుందో గ్రాసం ఒక 200-300 పెట్టి ఆ తోటకూర కట్ట, ఆ కట్టకు ముడేస్తారు, ఆ ముడి తీసేసి ఓ 200 రూపాయలు తోటకూర తీసుకెళ్ళి అమావాస్య రోజు ఆవుకు పెట్టండి. లేదా ఆవును పెంచుకుంటున్న వాళ్ళు ఇది పెట్టకూడదు అది పెట్టకూడదు అంటారు, ఎందుకంటే దాని ఆరోగ్యం గురించి జాగ్రత్త కోసం. కాబట్టి వారిని అడిగి ఏం తింటుందో అడిగి అది కొనివ్వండి, స్వయంపాకం ఇవ్వండి, గోవుకు పూజ చేయండి, దీపారాధన చేయండి. ప్రతి అమావాస్య రోజు ఎంత మార్పు వస్తుందో మీరే చూడండి. నమ్మి నమ్మి త్రికరణ శుద్ధిగా ఆచరించండి, ఎంతో ఎంతో మంచి జరుగుతుంది మీకు. మీరు ఆశ్చర్యపోయే రిజల్ట్స్ వస్తాయి. సంతానం కావాలని ఎవరు కోరుకుంటారు, తీరా సత్సంతానమే కావాలనుకుంటారు. సంతానం పుట్టిన తర్వాత కొంచెం ఇబ్బందికరంగా అంగవైకల్యంగా పుడితే ఎంత గుండెలు తరుక్కుపోతాయి, తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. ఇవే కొన్ని కొన్ని పరిస్థితులు పితృదోషాలు. కాబట్టి అవన్నీ ముందు దైవానుగ్రహం మనకి ఎంతైతే ముఖ్యమో పితృదేవత అనుగ్రహం కూడా అంతే ముఖ్యం. ఇందులో ఏమాత్రం డౌట్ లేదండి, నేను చెప్తున్నాను. పితృదేవత అనుగ్రహం ఉండి తీరాల్సిందే. కాబట్టి మీరందరూ ఈ అక్టోబర్ 2వ తారీఖుని మీరు యథాశక్తి తెలుసో తెలియకో ఇప్పటివరకు ఏం జరిగిందో వదిలేయండి పితృదేవతలారా. మీ నాన్నగారి పేరు, తాతగారి పేరు, అందరి పేర్లు చెప్పుకుని శుభ్రంగా సంతోషంగా బ్రాహ్మణుడికి మీకు తోచింది ఇవ్వండి. ఇక్కడ మీరు దానం ఇవ్వాలి అని నా ఉద్దేశం కాదు, అది కొన్ని కొన్ని రూపంలో ఇస్తేనే దానాలు వారికి చెందుతాయి. అందుకని నేను చెప్పడం తప్ప నాకు ఎటువంటి దురుద్దేశం లేదు. కాబట్టి ఈ యొక్క పితృపక్షాల్లో ఇప్పటివరకు చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అందరూ కూడా శుభ్రంగా అమావాస్య రోజు సంతోషంగా ఈ కార్యక్రమాలన్నీ భక్తి శ్రద్ధలతో ఆచరించి చేసుకుంటారు అని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కొంచెం ఎక్కువసేపు మీ అందరికీ కూడా బుర్రతిన్నట్టుగా ఉన్నాను, క్షమించండి. మీకు ఉపయోగపడితే నేను ఎప్పుడూ అనే మాటే, ఈ వీడియో వల్ల 10 మంది పితృదేవతలకి కార్యక్రమాలు చేసి వాళ్ళ తరాలు సంతోషంగా ఉంటే నాకేం చెప్పక్కర్లేదు, అదే నాకు చాలా సంతోషం. స్వామి అనుగ్రహం ఉండాలంతే మనందరికీ. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.